హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. Wedding season కి మనం gift item and designer sarees మొత్తం ఈ వీడియోస్ లో షేర్ చేస్తున్నామండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో ఉంటుందండి. ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను, చూడండి. ఇది ఇది వచ్చేసి ప్లెయిన్ sarees మేడం.
ఇవేం sarees అండి?
ఇప్పుడు ప్లెయిన్ sarees అడుగుతున్నారని తెప్పించాము. ప్లెయిన్ అంటే కంప్లీట్ ప్లెయిన్ కాదు, దీని మీద ఫెదర్ వస్తుంది మేడం, ఫెదర్ design తో వస్తుంది.
Okay,
శాంపిల్ గా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేయండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం, పళ్ళుకి టాజిల్స్ వస్తాయి.
పర్లేదు. ఓకే,
ఇదంతా శారీ అండి, ఇదంతా శారీ మేడం, మొత్తం ప్లెయినే వస్తుంది. బ్లౌజ్ వచ్చి జార్జెట్ బ్లౌజ్ వస్తుందండి మీకు. హ్యాండ్స్ దగ్గర హెవీ వర్క్ వస్తుంది మేడం. ఈ బ్లౌజ్ మొత్తానికి హెవీగా వస్తుంది.
ఫుల్ హెవీ వర్క్.
ఇది ఓన్లీ డార్క్ చార్ట్ అండి. ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి. ఇప్పుడు
ఎంత పడుతుందండి price?
Four seventy five rupees madam.
Four seventy five.
అవునండి,
Okay,
six piece set madam ఇది.
వీడియోని లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. కొరియర్ చేస్తున్నారు కండి?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం మేడం. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మన దగ్గర లేదు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి.
ఓకే
మనం చూపించేది డిజైనర్ కాన్సెప్ట్ మేడం. ఇది వచ్చి మొత్తం కలంకారీ డిజైన్స్. ఇదంతా వీవింగ్ ఐటమ్ అంటాము. ఇది వీవింగ్ డిజైన్స్ లో వచ్చేసి ప్యూర్ లో two thousand eight hundred three thousand range దాకా ఉంటుంది. ఇప్పుడు ఇదే డిజైన్ ని మనం లో బడ్జెట్ లో తీసుకొచ్చామండి.
ఓకే,
ఇలా చెక్ లా కనిపిస్తుంది చూసారు, అది మామూలుగా అయితే గోల్డ్ వీవింగ్ లో వస్తుంది. కాకపోతే ఇది మనకు మొత్తం శారీలోనే శారీ వీవింగ్ తో పాటే వచ్చేసిందండి ఈ డిజైన్. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్. ఇదంతా కలంకారీ ఐటమ్ అండి, లైట్ వెయిట్ తో వస్తుంది.
ఓకే, లైట్ వెయిట్
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ.
కలర్ కూడా బాగుందండి.
చాలా లైట్ వెయిట్ అసలు శారీ కూడా.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్. ఓకే,
ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ ఇప్పుడు చూపిస్తున్నాం చూడండి.
ఈ కలర్ అసలు ఎక్సలెంట్ అండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు, Six forty nine.
Six forty nine. Okay,
ఇదంతా కలంకారీ డిజైన్స్ తో వస్తుంది మేడం. కలర్ కలెక్షన్ కూడా చాలా రేర్ కలెక్షన్, డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్.
అసలు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు అండి. బాగుంది అసలు శారీ. సిక్స్ forty nine రూపీస్ అండి.
ఇదంతా designer concept అంటామండి.
మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి. నియర్ బై ఉంటే రండి, రాలేని వాళ్ళ కోసం కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను
కస్టమర్స్ కి ఎవరైతే మన దగ్గర కొరియర్ చేస్తారో ఒక two to three days delivery time delay అవుతుందండి ఇక్కడ క్రౌడ్ వల్ల.
ఆర్డర్ చేసిన వాళ్ళకి.
అవును మేడం, delay అయినా ఏమనుకోవద్దు, మేము ముందుగానే ఇప్పుడు ఇంటిమేషన్ ఇచ్చేస్తున్నాము.
Okay ఓకే
ఎవరికైతే ఆర్డర్ రిసీవ్ అవ్వంగానే చక్కగా సాటిస్ఫై అయ్యే వాళ్ళు చక్కగా కామెంట్ ఇస్తే మాకు మంచిదండి.
ఓకే
కస్టమర్ ఎలా సాటిస్ఫై అయ్యారో కొత్త కస్టమర్స్ కూడా అర్థమవుతుంది.
okay overall colours అండి, ఒకసారి చూసుకోండి. ఏ శారీ అయినా six forty nine.
Six forty nine madam, ఏ శారీ అయినా తీసుకోండి సిక్స్ ఫార్టీ నైన్. ఇచ్చే ఐటమ్ ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ మేడం. ఇది న్యూ ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీగా వస్తుంది. ఇదంతా డిజిటల్ తో వస్తుంది మేడం ఐటమ్. చాలా క్లాస్ గా ఉంటుంది మేడం ఐటమ్ అయితే.
అసలు కలర్ ఎక్సలెంట్ అండి. ప్రింట్ కూడా చాలా బాగుంది కదా,
అవును మేడం, శారీ మెజర్మెంట్ కూడా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండ్ మనకు బార్డర్ ఏంటంటే సాటిన్ బార్డర్ తో వస్తుంది. సాటిన్ బార్డర్ కూడా ఇది హెవీ క్వాలిటీ మేడం. ఈ ఐటమ్ మామూలుగా మార్కెట్ లో ఈ క్వాలిటీతో అయితే థర్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది మేడం. ఇప్పుడు శారీ చూపిస్తున్నాను చూడండి,
అసలు చాలా బాగుందండి ప్రింట్. కలర్ కూడా భలే డిఫరెంట్ గా వచ్చిందండి.
హై క్వాలిటీ మేడం ఇదంతా.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రింట్ చాలా బాగుంది అసలు. ఎంత పడుతుందండి ఇది?
దీని ప్రైస్ వచ్చి సెవెన్ సెవెంటీ ఫైవ్, ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది మేడం.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్ మేడం.
ఓకే
అండ్ మామూలుగా శారీ వ్యూ చూపిస్తాను చూడండి. ఇది శారీ వ్యూ మేడం, ఇలా వస్తుంది శారీ.
ఓకే
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తానండి. ఇందులో పదిహేను చీరలు పదిహేను రకాలుగా వస్తాయండి మనకి.
ఓకే,
ఇదిగోండి madam, lavender.
lavender shade బాగుంది.
అవును మేడం,
ఇది వచ్చేసరికి బ్రౌన్ అండి. అంటే మిక్సింగ్ కలర్స్ అన్ని కూడా.
మిక్సింగ్ కలర్స్ మేడం, డిజిటల్స్ కదా ఇదంతా.
స్కై బ్లూ బోర్డర్ వచ్చింది ఇదైతే.
Grey,
Grey colour.
Lavender,
Okay, purple లాగా వచ్చింది.
గంధం, స్నఫ్, ప్యారెట్ గ్రీన్.
Parrot green. ప్రింట్లు కూడా బాగున్నాయి.
చాలా క్లాసీగా ఉంటాయి మేడం.
సెవెన్ సెవెంటీ ఫైవ్.
Seven seventy five. ఏ ఒక్క ప్రింట్ కూడా మనకి రిపీట్ అవ్వదండి.
అవును,
ఇదంతా new catalogues, new collection madam.
ఏ శారీ అయినా okay ఏడు వందల డెబ్బై ఐదు.
ఇదంతా ఏ శారీ అయినా తీసుకోండి, ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం.
ఓకే,
ఇప్పుడు మనం చూపించేది ఉప్పాడ పోచంపల్లి డిజైన్స్ మేడం. ఇదేంటంటే రెగ్యులర్ డిజైన్స్ కాదు, పోచంపల్లి ఇక్కత్తుల్లో ఇది న్యూ ప్యాటర్న్. ఇప్పుడు మీరు పళ్ళు చూసినా చాలా డిఫరెంట్ గా ఉంటుంది మేడం.
అసలు ఎక్సలెంట్ అండి, కలర్ బాగుంది,
పళ్ళు పాటలో టాజిల్స్ వస్తాయి. ఇదేంటంటే లైట్ వెయిట్ మేడం. ఇప్పుడు ఈ ఫెస్టివల్ కి thousand below thousand above ranges లో the best item madam. ఇదంతా లైట్ వెయిట్ గా వస్తుంది. ఇది మీకు వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి శారీ పార్ట్ మేడం.
సరే
ఇదిగో మేడం, ఇదంతా
కలర్ బాగుంది.
చాలా క్లాస్ గా ఉంటుంది మేడం.
అవును, కలనేత షేడ్ that ఇది.
కల్నేత షేడ్ మేడం. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది madam.
Blouse plain, hands కి బోర్డర్.
ప్లెయిన్ హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది మేడం. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు ఈ డిజైన్స్ లో ఉన్న కలర్స్ చూపించిన తర్వాత ఇంకొక డిజైన్ ని మీకు షేర్ చేస్తానండి.
ఓకే, ప్రైస్
దీని ప్రైస్ ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాం మేడం, పంతొమ్మిది వందల రూపాయలు మేడం. రెండు చీరలు పంతొమ్మిది వందల రూపాయలు.
రెండు చీరలు పంతొమ్మిది వందలు.
ఇదిగోండి మేడం, ఇందులో ఫైవ్ పీస్ కలర్ ఒక డిజైన్ మేడం. ఇప్పుడు ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను మీకు.
ఓకే, సేమ్ ప్రైస్ లోనే ఎనదర్ డిజైన్ ఇది
ఎనదర్ డిజైన్ మేడం,
బాగుంది, మంచి ట్రెడిషనల్ లుక్ ఇది కూడా.
చాలా క్లాసీగా ఉంటుంది మేడం ఇది కూడా. మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇప్పుడు ఏంటంటే అన్ని సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ మేడం ఇవన్నీ. బయటకి మనకి minimum five hundred minimum five hundred difference వస్తుంది మేడం ఈ ఐటెంలో అయితే. ఇది రేర్ కలెక్షన్, మోనోపోలీ డిజైన్స్ ఇదంతా ఇది మేడం. అండ్ మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి గ్రీన్ వస్తుంది. ఇది blouse madam.
Blouse nineteen హండ్రెడ్కి two sarees, one plus one offer.
Two sarees one plus one offer. ఇందులో వచ్చే కలర్స్ రెండు డిజైన్స్ లోనే సేమ్, బట్ డిజైన్స్ మాత్రమే వేరు మేడం. ఇందులో సింగిల్ శారీ అయినా మనం ఇస్తాము.
ఓకే,
ఇచ్చేది ఫ్యాన్సీ ఐటమ్ మేడం. చాలా మంది ప్లెయిన్ శారీస్ ఎక్కువగా అడుగుతున్నారు, దానివల్ల మనం ఈ ఐటమ్ తీసుకొచ్చాము. చాలా క్లాస్గా ఉంటది. ఇది ఆర్గెన్జా ఐటమ్ మేడం.
రత్నావళి షేడ్ అంటారు కదా, ఆ షేడ్ అండి ఇది.
అవును మేడం. మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి sequence gap border style Kanchi border తో వస్తుంది మేడం.
ఓకే,
ఇందులో వచ్చేసి శారీ మొత్తం ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి.
స్కై బ్లూకి navy blue, రత్నావళి షేడ్కి నావీ బ్లూ.
Navy blue border.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి, షాప్కి విజిట్ చేయండి.
ఇదిగోండి మేడం,
ఇది వచ్చేసరికి బ్లౌజ్,
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది వచ్చేసి.
హ్యాండ్స్కి కూడా చక్కగా సీక్వెన్స్.
అవునండి,
ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి eight ninety five rupees madam, ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు మేడం.
ఓకే,
ఇందులో వచ్చేసి కలర్స్ చూపిస్తాను చూడండి. ఐటమ్ అయితే చాలా డిజైనర్ వేర్గా ఉంటుంది మేడం. ఇప్పుడు అంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనం లో బడ్జెట్లో హై క్వాలిటీ ఐటమ్ తీసుకొచ్చాము. టీనేజర్స్ బాగా లైక్ చేస్తారండి ఈ ఐటమ్ని. ఇందులో వచ్చేసి మనకి సెవెన్ కలర్స్ వస్తాయండి. Seven seven different colours, border dark and sari light. చూపించేది ఎయిటీన్ ఇంచెస్ కంచి బోర్డర్ తో డిజైనర్ శారీ మేడం. ఇది చాలా లైట్ వెయిట్ వస్తుంది, మనకు సిల్క్ శారీ వెయిట్ కూడా రాదు మేడం, అంత లైట్ వెయిట్ వస్తుంది ఐటమ్. మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు,
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ లో వస్తుంది మేడం. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం, చాలా లైట్ వెయిట్ తో వస్తుంది.
బ్లౌజ్
క్వాలిటీ కూడా మీకు సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాం చూడండి మేడం.
ఎంత పడుతుందండి?
సౌందర్య, దీని ప్రైస్ వచ్చి నైన్ థర్టీ ఫైవ్ రూపీస్, తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది మేడం.
ఓకే,
చాలా బాగుంటుందండి ఇది ఐటమ్.
కాకపోతే అన్ని డార్క్ షేడ్స్, ఇది ఒకటి వచ్చేసరికి లైట్ వచ్చింది,
అవును మేడం, ఇందులో కలెక్షన్ డిఫరెంట్ గా ఉంటుందండి. కలర్స్ కూడా డార్క్ గానే ఉంటుంది కానీ రేర్ కలర్స్.
Rare colours.
ఇంకో కలర్ ఏదో మిక్స్ అయినట్టు డిఫరెంట్ గా ఉంటుంది మేడం కలర్ చార్ట్. ఇదిగోండి మేడం, మనకి వచ్చేసిన ఓవరాల్ కలర్ చార్ట్ ఇది మేడం. ఇప్పుడు మనం చూపించేది మలై కాటన్ శారీస్. ఇది వితౌట్ బ్లౌజ్ లో వస్తుంది మేడం. ఈ ఐటమ్ మనకి వితౌట్ బ్లౌజ్ లో వస్తుంది.
ఓకే,
శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
బాగుందండి శారీ.
ఇది అంతా ఇక్కత్ డిజైన్స్ మేడం.
అవును, కలర్ కూడా మనకి గోల్డ్ కలర్ లాగా వచ్చింది, పెసర పచ్చ అంటారు కదా.
అవును మేడం, పెసర పచ్చ కలర్. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుంది మేడం ఇదంతా.
పళ్ళు పాటు. ఓకే,
ఇది వచ్చేసి శారీ డిజైన్ మేడం.
శారీ
ఇందులో టెన్ కలర్స్ వస్తాయి, టెన్ టెన్ కలర్స్ వస్తాయండి.
బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజా?
వితౌట్ బ్లౌజ్ మేడం ఇదంతా.
ఓకే,
ఇది బ్రాండెడ్ క్వాలిటీ మేడం. దీని value three fifty three seventy five దాకా ఉంటుంది. దీన్ని మనం కేవలం మూడు వందల రూపాయలకి ఇస్తున్నాం మేడం.
Three hundred.
అవును మేడం, ఓన్లీ త్రీ హండ్రెడ్. ఏ శారీ అయినా తీసుకోండి.
ఇది నైన్ హండ్రెడ్ కి త్రీ శారీస్ ఇస్తున్నామండి మనం.
తొమ్మిది వందలకి మూడు చీరలు.
మూడు మలై కాటన్ శారీస్.
ఓకే, కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి.
ఇదిగోండి madam, overall chart sarees madam, weaving sarees అంటాం.
Okay, కలర్ కూడా మంచి క్లాస్ గా ఉంది, కట్టుకుంటే మాత్రం బాగుంటదండి లుక్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. ఎలా అనిపించింది కలెక్షన్ అనేది కమెంట్ చేయండి తప్పకుండా. ఇది వచ్చేసరికి పళ్ళు
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. ఇది వచ్చేసి sari madam, overall sari
border కూడా డబల్ బోర్డర్ వచ్చిందండి.
double border madam.
ఒకటేమో వీవింగ్ వచ్చింది, ఇంకొకటేమో ప్రింట్.
ఇది క్వాలిటీ కూడా మనకి లెనిన్ క్వాలిటీ వస్తుందండి.
బాగుంది.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ madam.
Blouse
ఇందులో ఒక ఫిఫ్టీన్ శారీస్ ఫిఫ్టీన్ డిజైన్స్ వస్తాయి మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలండి, three ninety five.
three ninety five
ఇందులో కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి మేడం. ఇది బాక్స్ ప్యాకింగ్ తో గిఫ్ట్ ఐటమ్ వస్తుంది. ఇదంతా బ్రాండెడ్ క్వాలిటీ, ఏదైనా త్రీ నైంటీ ఫైవ్. ఇందులో డోలా సిల్క్ రకరకాలన్నీ వస్తాయండి.
three ninety five rupees అండి. శారీ అయితే చాలా బాగుందండి. డిజైన్స్ కూడా సేమ్ కాదు మనకి, డిఫరెంట్.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుందండి.
ఓకే,
ఐటమ్ చాలా క్లాస్ గా డిఫరెంట్ గా ఉంటుందండి మీకు.
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుంచి మీకు లేటెస్ట్ వీడియోస్ అన్ని ఆన్ టైంలో రీచ్ అవుతాయండి నోటిఫికేషన్ రూపంలో. సో ఏ శారీ అయినా త్రీ నైంటీ ఫైవ్. రాగలిగిన వాళ్ళు తప్పకుండా షాప్ కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. రాలేకపోతే మాత్రం కొరియర్ ఉంది, సో చూసుకుని ఆర్డర్ని ప్లేస్ చేయండి.
సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తున్నామండి.
సింగిల్ కూడా కొరియర్. ఓకే, ఓవరాల్ కలెక్షన్ అండి.
కుప్పడం పట్టు శారీస్ మేడం ఇది.
కుప్పడం పట్టు.
ఇదిగోండి మేడం,
ఓకే, కలర్ బాగుందండి.
ఇదంతా పేస్టల్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇది వచ్చి మీకు blouse part madam. And next ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఇలా బుటాస్ వస్తుంది, కాపర్ వీవింగ్. ఇది only pastel colour madam, only rare colours వస్తాయి. బార్డర్ కూడా డిఫరెంట్ గా వస్తుంది, కలర్ చార్ట్ పైన లైట్ గా వస్తుంది, బార్డర్ వచ్చేసి మనకి డార్క్ కాంబినేషన్స్ తో వస్తుంది మేడం. ఇందులో వచ్చేసిన కలర్స్ చూద్దాం ఇప్పుడు.
మంచి మంచి కలర్స్ అండి.
Only pastels.
ఎంత పడుతుంది ప్రైస్?
ఏ శారీ అయినా తీసుకోండి, only fifteen hundred Sankranti special offer.
Fifteen hundred. Next collection అండి.
అవును మేడం. ఇప్పుడు నెక్స్ట్ చూపించేది ఉప్పాడ ఐటెంలో ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ మేడం. స్ట్రైప్స్ తో వస్తుంది, చాలా క్లాస్ గా ఉంటుంది. సిల్వర్ కా సిల్వర్ కాంబినేషన్స్ తో వస్తుంది. ఇది శాంపిల్ గా మీకు ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాను. ఇది మీకు వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే,
ఇదంతా శారీ వస్తుంది. Only pastel colour madam, dark colour ఒక్కటి రాదు మీకు.
కలర్ కూడా బాగుంది.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాను చూడండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఈ sari price only eighteen hundred rupees madam.
Eighteen hundred.
అవును మేడం, Uppada quality madam.
క్వాలిటీ ఏమొస్తుంది అసలు ఇది? Uppada. Okay
ఇందులో వచ్చేసిన కలర్స్ మేడం ఇదంతా.
ఓకే, ఏ శారీ అయినా ఎయిటీన్ హండ్రెడ్.
అవును మేడం,
మంచి రిచ్ లుక్ వస్తుందండి కట్టుకుంటే మాత్రం చాలా బాగుంది.
చాలా క్లాస్ గా ఉంటుంది. ఇది rare colour collection madam.
Okay, only six to seven colours.
అవును మేడం.